మైనార్టీ వాళ్ళకు చంద్రబాబు ఎక్కువ విషయం చెప్తాడు చేసిన వస్తుంది పవన్ కళ్యాణ్ కొడుకు వర్గాలకి పెన్షన్ ఏమేమి పథకాలు పెన్షన్ చేయూ రైతు భరోసా ఇంటికే వచ్చి ఉద్యోగులకి పెన్షన్లు ఇంటికే వచ్చి వాళ్ళ ద్వారా పథకాలు తెలుస్తాయి ఇంటింటికి రావాలి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని రావాలని చెప్పి అందులో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని మళ్ళీ అధికారం అంటున్నాడు సంక్షేమం పథకాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ప్రభుత్వాన్ని దగ్గర చేర్చిండు రెడ్డి గతంలో చంద్రబాబు చేయలేదా చేయలేదు కదా జగన్మోడ్లు పెట్టి వాళ్ళ కార్యకర్తలకి కార్యకర్తలు చెప్తేనే బెజెన్ ఇచ్చేవాళ్ళు అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి కదా పొలం దోలే మతం దోల్లే ఫ్యాక్టరీ దోల్ ఏదో కూడా మతాలు అంతకిచ్చింది అమ్మఒడి కానీ ఆసరా అన్ని ఇచ్చాడు మరి ఇంగ్లీష్ ప్రైజ్ పెట్టాడు జన్మోహిత మైలవరం నియోజకవర్గంలో వెంకట కృష్ణప్రసాద్ యాదవ్ పేరు తెలుసా మీకు తెలుసు వెయ్యి కోట్ల పైన ఉంది ఆయన కోట్లు మీద సరంగ తిరుపతిరావు గెలుస్తారా మరి ఎట్లా పేద పడుకు వలసిన వర్గాలు మొత్తం ఉన్నారు లక్ష రూపాయలు లేవు బాబా అకౌంట్లో లక్ష రూపాయలు లేకపోయినా సరే కృష్ణపసాద్ కృష్ణప్రసాద్ డబ్బులు ఇచ్చినా కూడా తీసుకొని సోదరులకి ఓట్లేస్తారు జనాలు కంగారు తిరుపతి రావు ఎవరికి తెలియదు అంటున్నారు మరి కన్నా తిరుపతి రావు ఎవరికి తెలియదు అంటున్నారు ముందు మైలూరు జెడ్పీటీసీ చేస్తాడు అతి సాయన్యొడబులు చూసినాడు పదిహేను వర్గాలు చెందిన వ్యక్తి వాళ్ళకి ఇష్టం వస్తే మొదల మొదల కట్ల కట్టలు వస్తున్నాడు ఆ కట్టలతో గెలిచాడు రెండు వేల పది పంతొమ్మిదిలో ఆ వేల కోట్ల కుమరిజీ గెలిచాడు ఎంత ఎంత రావచ్చు మెజార్టీ తిరుపతి రావు గారికి తిరుపతి గారికి ఎంత రావచ్చు ఆ ఐడియా అయితే ఒక ఇరవై ముప్పై ఇరవై పది గేలు మెజార్టీ రావచ్చు నా పేరు గౌరీ అండి ఎం గౌరి మాది చుంటూరు గ్రామం మైలవరం జీకొండూరు మండలం కృష్ణా జిల్లా అండి నాకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సహాయం చేశారు అంటే మాకు అమ్మఒడి అందింది మళ్ళీ ఆసరా అందింది మరి మా వారికి అంటే రుణమాఫీ అన్నీ వచ్చాయండి మీకు మా వారికి రెండు కిడ్నీలు పోయినాయండి ఆపరేషన్ కూడా నా కిడ్నీ తన కేసే అంటే పది లక్షలు ఖర్చు అయిందండి మూడు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు అందజేశారు ఇప్పుడు నెల నెల మందులు కూడా గవర్నమెంట్ వేస్తుందండి అసలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు నాకంతా మేలే జరిగింది ఆయనకి నా పాదాలు ఆయన పాదాలు అందుకొని నేను నమస్కారం చేయాలనుకుంటున్నాను సుమారుగా మళ్ళీ వస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను మళ్ళీ మళ్ళీ రావాలని నేను కోరుకుంటున్నాను మా కుటుంబం అందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నారు అవునండి మాకు ఆయన రాలేదు ఎప్పుడు అలా నేను చెప్పుకోటానికి అంటే ఆయన చేసే పథకాలు చాలా బాగుంటాయి పిల్లలకు కూడా ఎప్పుడూ లేదు ఎంత అభివృద్ధి ఈయన వచ్చిన తర్వాతే కదా ఇవన్నీ వచ్చింది ఇప్పుడు వారంటీలు కూడా మేము ఇంట్లో అనేది బయకు వెళ్ళకుండా అన్ని పనులు జరిగిపోతున్నాయి వాళ్ళు ఉండడం వల్ల ఇంతకుముందు వచ్చిన ప్రభుత్వాలు ఇలాంటి ముసలి వాళ్ళు ఉన్నారండి మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు పింఛన్ తెచ్చుకోవాలంటే ఎన్నో కష్టాలు పడ్డారు ఒకప్పుడు ఇప్పుడు చాలా బాగుంది అసలు మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటాం చంద్రబాబు ఉన్నప్పుడు ఏ పథకాలు రాలేదండి చంద్రబాబు వల్ల మాకు ఏది మేలు జరగలేదు అసలు సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు అమౌంట్ పరంగా ఎంత రావు వచ్చింది వచ్చింది కుటుంబానికి మొత్తం వచ్చిందండి నాకు రెండు లక్షల దాకా వచ్చింది రెండు లక్షల దాకా పొలం పొలం మాకు హాస్పిటల్లో మంచి జరిగింది నాకు కిడ్నీ ఇచ్చినా కానీ

అన్నీ సౌకర్యంగా పేదవాళ్ళకి కానీ కలిగిన అందరికీ కూడా మంచి చేశాడు జగన్మోహన్ రెడ్డి పదే పదే పెద్దందారులకు పేదలకు జరుగుతున్న యుద్ధం అంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు దోచుకున్నారని చెప్తున్నారు మరి అది అపవాదు ఊరిక జనం మనిషి మీద పత్తి పరిశ్రమలు వేయాలి కానీ జగన్ దోచుకునే మనిషి కాదు పెట్టే మనిషి ప్రజలకు పథకాలు అన్ని బాగానే వస్తున్నాయి మరి అన్ని అందరికీ అందుతున్నాయి మీకు వస్తున్నాయి ఏమన్నా నాకేం పథకం రాలేదు లేకని అంటే జనాలకి మాత్రం మా ద్వారా దాదాపు రెండు వేల మంది దాకా పథకాలు అందుతున్నాయి అమ్మఒడి ఇస్తున్నారు ఎన్నెన్న దీవెన వస్తున్నాయి పెన్షన్లు వస్తున్నాయి అనేక రకాలుగా అభివృద్ధి చేసే నవరత్నాల్లో మొత్తం అందుతున్నాయి ప్రజలకి మైలవరం నియోజకవర్గంలో సరణ తిరుపతి రావు అని పోటీ చేస్తుండ్రు గెలుస్తారా మరి తప్పనిసరిగా గెలుస్తాడు ముప్పై వేలు మెజర్తో ముప్పై వేలు ముప్పై వేలు మెజర్డ్ దగ్గర వైపు ఆయన వెయ్యి కోట్లున్న సుమారు వెయ్యి కోట్లు ఉన్న వెయ్యి కోట్లు ఉన్న ఏదున్నా ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి వెళ్ళాడు కాబట్టి కొంచెం అనమానిస్తారని అతిపై అంటే ఆయన మీద గెలవడం సాధ్యం కాదని కదా ఆయన మీద గెలుస్తాడు బీసీగా ఎల్లోడు రాని ముప్పై సంవత్సరాల నుంచి బీసీకి రాలేదు కదా ఇక్కడ ఒకసారి బీసీ జోబ్ర మెషిగా రేశారు ఓడిపోయారు ఇప్పుడు స్వర్ణాలు తిరుపతరావు గారికి జయన్మోహన్ రెడ్డిని తెచ్చుకొని మనకి ఏదోడు కావాలి బీసీ కావాలి అని ఏరి కోరి ఆ మనిషిని పట్టుకొని తప్పనిసరిగా గెలుస్తాడు ముప్పై వేలతో మెజార్టీతో గెలుస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిపై ఉమా అని మేము ఇంత అనిగా మాకు తెలియదులే కానీ కానీ రాడి జరిగిన మాట వాస్తవం రాళ్ళు మాట వాస్తవం వాళ్ళు త్వరలోనే వాళ్ళందరినీ కూడా కొంతమంది దొరికారు ఒక ఐదుగురు అన్నారు తర్వాత కూడా వాళ్ళని విచారిస్తారు